శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం నవంబర్ నెలలో karthika pournami ఎప్పుడొచ్చింది, ఈ కార్తీక దీపారాధన అనేది ఏదైతే ఉందో అది ఎప్పుడు చేసుకోవాలి, వ్రతాలు ఎప్పుడు చేసుకోవాలి, అంటే సత్యనారాయణ వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి, అలాగే 33 పున్నముల నోమని ఎక్కువ మంది చేస్తుంటారు, అది ఎప్పుడు చేసుకోవాలి, ఇటువంటి అనేక రకాలైనటువంటి సందేహాలు రావడం అనేటువంటిది జరిగింది. చాలామంది మమ్మల్ని అడగడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు అడగటం జరిగింది అని అంటే, నవంబర్ నెల 8వ తారీఖు 2022వ సంవత్సరం మంగళవారం నాడు రాహుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అది మధ్యాహ్నం 2:39 నుంచి సాయంత్రం 6:19 వరకు, అంటే మోక్షకాలం సాయంత్రం 6:19 వరకు ఉంది. దాదాపుగా 3 గంటల 40 నిమిషాల పాటు ఈ పాక్షిక చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. మరి ఈ పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతోంది కనుక ఈ karthika pournami ఎప్పుడు చేసుకోవాలి, అంటే దీపారాధన ఎప్పుడు చేయాలి అనేటువంటి అంశం మనకి ఇక్కడ సందేహానికి రావడం అనేటువంటిది జరిగింది. ఈ విషయం గురించి ఇప్పుడు మీకు నేను సశాస్త్రీయంగా ఏది ఎప్పుడు చేసుకోవాలనేటువంటి విషయం గురించి తెలియచేస్తాను. దాంట్లో మొట్టమొదటగా పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య ఇవన్నీ కూడా కొన్ని ప్రముఖమైనటువంటి తిథులు. ముఖ్యంగా ఏకాదశి, పౌర్ణమి అనేటువంటిది పూజలకి, నోములకి, వ్రతాలకి ప్రసిద్ధి. అటువంటి సమయంలో గ్రహణం వచ్చింది. మరి ఏ చంద్రగ్రహణమైనా పౌర్ణమి నాడే వస్తుంది. కానీ ఇప్పుడు karthika pournami నాడు వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి చంద్రగ్రహణానికి చాలా విశిష్టతలు ఉన్నాయి. మొట్టమొదట ఈ 47 సంవత్సరాల తర్వాత ఈ చంద్రగ్రహణం, ఇటువంటి చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అది 18/11/1975న మంగళవారం నాడు karthika pournami నాడు చంద్రగ్రహణం ఏర్పడింది. మరల 47 ఏళ్ల తర్వాత 8/11/2022 మంగళవారం నాడు karthika pournami నాడున 47 ఏళ్ల తర్వాత ఈ చంద్రగ్రహణం పాక్షికంగా ఏర్పడింది. ఇది రాహుగ్రస్తం, భరణి నక్షత్రం, మేషరాశిలో ఏర్పడుతోంది. ఇదంతా బాగానే ఉంది. మరి దీపారాధన చేసుకోవాలా, అవసరం లేదా అనేటువంటి అంశాలు ఉంటాయి. karthika pournami కొంతమంది మమ్మల్ని అడిగింది ఏంటంటే 7వ తారీఖు చేయాలా ఈ పూజలన్నీ కూడా, 8వ తారీఖు చేయాలా అని అడిగారు. దీనికి నిర్ణయ సింధులో కానీ ధర్మసింధులో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం చేయబడింది. నిర్ణయ సింధు అంటే ఆ పుస్తకం యొక్క అర్థం ఏంటంటే ఇది ఇప్పుడే చేయాలని నిర్ణయించటం. ఆ దాంట్లో ఇచ్చినటువంటి అంశం ఏంటంటే, ఏదైనా సరే పౌర్ణమి కానీ అమావాస్య కానీ మనకి పరమే తీసుకోవాలి, పూర్వం తీసుకోకూడదు. అంటే 7వ తారీఖు దాదాపుగా సాయంత్రం నుంచే పౌర్ణమి ఏర్పడుతోంది. అయినా కూడా మనం అంటే రాత్రి గల పౌర్ణమి 7వ తారీఖు ఉంది. మరి ఈ పౌర్ణమి 7వ తారీఖు చేసుకోవచ్చు కదా అనే సందేహం వస్తుంది. కానీ నిర్ణయ సింధు ప్రకారం ఎప్పుడైనా సరే ఎప్పుడు మొదలైందనేది కాదు, చివర ఎప్పటిదాకా ఉంది అనేదే పౌర్ణమి అమావాస్య తిథుల్ని పంచాంగరీత్యా గణన చేసేటప్పుడు అంటే లెక్క కట్టేటప్పుడు తీసుకోవాలని నిర్ణయ సింధులో సుస్పష్టంగా ఉంది. కనుక karthika pournami ఎప్పుడు అని అంటే నిస్సందేహంగా 8/11/2022 నాడే karthika pournami అవుతుంది. మరి ఇలాంటప్పుడు ఇందాక ప్రతి కార్తీక పౌర్ణమికి చాలామంది దీపాలు వెలిగించడం అనేటువంటి జరుగుతుంది. ఎలా దీపాలు వెలిగిస్తారంటే 365 ఒత్తులతో దీపారాధన చేస్తారు. ఎందుకు చేస్తారు? ఈ karthika pournami యొక్క విశిష్టత ఏమిటంటే ఈ karthika pournami శివుడికి కేశవుడికి అంటే శివకేశవులు ఇరువురికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఇది. karthika masam అంతా కూడా ఇద్దరికి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఇక్కడ మరొక ముఖ్యమైన విశేషం ఏంటి, karthika pournami నాడు ఈ ఉసిరి చెట్టుని పూజించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మరి ఈ పూజలు, ఈ దీపారాధన ఇవన్నీ చెయ్యాలి అని అంటే గ్రహణం వచ్చేసింది. మరి గ్రహణ సమయంలో శుభకంకణం ధరించరాదు, దేవాలయాలన్నీ మూసుంటాయి. మరి ఎప్పుడు చేయాలి అనేటువంటి సందేహం వస్తుంది కనుక మరి karthika pournami ఎప్పుడు అనేటువంటి వివాదం వచ్చింది. ఇక్కడ గతంలో కూడా సూర్యగ్రహణం, దీపావళి అమావాస్య ఇలాగే ఇబ్బంది వచ్చింది, ఇప్పుడు కూడా అలాగే ఇబ్బంది వచ్చింది. కానీ చిట్ట చివరగా తేల్చేటువంటి అంశం ఏంటంటే అమావాస్య పౌర్ణమి తిథులకి పరమే గణించాలి, పరం అంటే మిగులే గణించాలి. కనుక 8వ తారీఖే karthika pournami అవుతుంది. మరి ఎప్పుడు చేసుకోవాలి అని అంటే మనకి శాస్త్రంలో చెప్పబడ్డ అంశం సూర్యగ్రహణానికి 3 గంటల ముందు వరకు గ్రహణ వేధ ఉంటుంది, చంద్రగ్రహణానికి 9 గంటల ముందు వరకు గ్రహణ వేధ ఉంటుంది. అంటే ఇక్కడ మధ్యాహ్నం 2:39 కంటే 9 గంటల ముందు, దాదాపుగా ఇది తెల్లవారుజామున 5-6 గంటల ప్రాంతంలో చేసుకోవటం అనేటువంటి చేయాలి. ఈ 365 ఒత్తులు వెలిగించిన అంటే 6, 6:30 లోపల మీరు చేయాల్సిన పూజాధికాలన్నీ కూడా karthika pournami నాడు ఏం చేయాలో అవన్నీ చేయవలసి వస్తుంది. ఇది ఇందులో నేను చెప్పదగినటువంటి అంశం. దీనికి శాస్త్రీయ ప్రమాణం ఏంటంటే 9 గంటల ముందు గ్రహణం ఏర్పడటానికి ముందు గ్రహణ వేధ ఏర్పడుతుంది. గ్రహణ వేధ అంటే చంద్రుడు ఈ గ్రహణం వల్ల బాధించబడేటువంటి స్థితి 9 గంటల ముందే స్టార్ట్ అవుతుంది. సూర్యుడికైతే 3 గంటల ముందు స్టార్ట్ అవుతుంది. కనుక ఎవరైనా సరే ఉపవాసం ఉండేవాళ్ళైనా ఎవరైనా సరే ఈ గ్రహణ వేధ తెల్లవారుజామున 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది కనుక 6:30, 7:30, 8:30, 9:30, 10:30, 11:30, 12:30, 1:30, 2:30 అంటే 6:30 లోపే మీరు చేయవలసినటువంటి పూజాధికాలన్నీ కూడా ముగించుకోవాలి. మీరు 4 గంటలకు లేచైనా చేసుకోవచ్చు. అంటే 7వ తారీఖు రాత్రి తెల్లవారితే 8 అనంగా మీరు ఈ దీపారాధన అనేటువంటిది, కార్తీక దీపారాధన, అలాగే కార్తీక దీపదానం, ఇటువంటివన్నీ కూడా చేసుకోవాలి. ఇక్కడ తెల్లవారుజామునే చేసుకోవాల్సి వస్తుంది. తెల్లవారుజామునే చేసుకోవాలి. అసలు 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారంటే మనం సంవత్సరం పొడుగుతా దీపారాధన చేయాలి. చేసినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు 11 రోజులు చేయాల్సిన పరిస్థితి లేకపోవటం, ఇటువంటి అనివార్య కారణాలు రావటం, కొన్ని ముఖ్యమైన పనులు ఏర్పడినప్పుడు మనం ఆ ఊళ్ళో లేనప్పుడు దీపారాధన చేయకపోవటం, ఇటువంటి అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి మనం తప్పించుకోవడం కుదరదు. కనుక ఆ రోజు దీపారాధన చేయడం కుదరదు. అటువంటి పరిస్థితి ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ karthika pournami నాడు ఈ 365 ఒత్తులతో దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. అసలు దీపారాధన ఎందుకు చేయాలి అంటే ఇక్కడ ఈ దీపారాధన అనేటువంటిది మన పాపాలని హరింపజేస్తుంది, పుణ్యాలను పెంపొందింపచేస్తుంది. అంటే ఒక దీపం వెలిగించడం అనేటువంటిది అఖండ పుణ్యఫలప్రదాయకం. కనుక 365 రోజులు దీపారాధన చేసిన పుణ్యం సంపాదించుకోవాలి అని అంటే దీపారాధన చేయాలి. అది కూడా 7వ తారీఖు రాత్రి తెల్లవారితే 8 అనంగా బ్రాహ్మీ ముహూర్తం 4 గంటల నుంచి 6:30 లోపలే ఈ పూజాధికాలు ఇవన్నీ కూడా ముగించుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా karthika pournami అనేటువంటిది 8/11/2022 నాడే జరుగుతుంది. కనుక మీకు karthika pournami ఎప్పుడు అంటే 8వ తారీఖు మాత్రమే. మరి ఈ 6:19 తర్వాత మోక్షం అనేటువంటిది లభిస్తుంది చంద్రగ్రహణానికి. ఆ తర్వాత ఇల్లంతా శుభ్రంగా శుద్ధి చేసుకుని, అంటే నీళ్ళతో కడుక్కుని సచల స్నానం చేసి, అంటే ఏ బట్టలతో అయితే గ్రహణ సమయంలో మీరు ఉంటారో ఆ బట్టలు మొత్తం అలాగే బాత్రూమ్కి వెళ్ళిపోయి చక్కగా స్నానం చేయాలి. ఏది సిటీల్లో ఉన్న వాళ్ళైతే. లేదంటే చక్కగా నది స్నానం చేయటం శ్రేష్టం, సముద్ర స్నానమైనా కూడా చేయొచ్చు. ఇది ఏదైనా సరే శ్రేష్టం, ఒకదాన్ని మించి మరొకటి శ్రేష్టమైనటువంటిది. ఎక్కడ ఏది అవకాశం ఉంటే అది చేయండి. అందరూ సముద్ర స్నానం, నదీ స్నానం చేయటం అనేటువంటిది జరగదు. ఎందుకని కొన్ని ప్రదేశాల్లో నదులు కానీ సముద్రాలు కానీ ఉండవు. అటువంటి ప్రదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి మరి గంగా స్నాన ఫలితం రావాలంటే ఏం చేయాలంటే గంగే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ మీరు పోసుకునేటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి గంగోదకంతో అంటే గంగా జలంతో సమానంగా భావించి పోసుకుంటే అటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది వస్తుంది. ఈ స్నానం ఎందుకు పెట్టారంటే ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు సూర్యుడికైనా చంద్రుడికైనా ఈ సూతకం ఏర్పడుతుంది. ఈ సూతకం ఏర్పడినప్పుడు స్నానం చేస్తే కానీ ఆ సూతక దోషం పోదు. కాబట్టి ఖచ్చితంగా స్నానం చెయ్యాలి. ఇందులో రజస్వలైనా చేయాల్సిందే, అలాగే గర్భిణీ స్త్రీ అయినా చేయాల్సిందే, ఎవరైనా సరే మోక్షకాలం తర్వాత స్నానం చేసి తీరాలి. ఇది నియమం. చేయకపోతే ఏమవుతుంది అంటే ఈ గ్రహణ పీడ ఏదైతే ఉంటుందో ఒక గ్రహణం నుంచి మరొక గ్రహణం వరకు ఈ పీడ అనేటువంటిది మన మీద ఉండడం జరుగుతుంది. ఆ పీడని వదిలించుకోవడానికి స్నానం చేయాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. గ్రహణ సమయంలో ఇష్టదేవత జపం చేయాలి. ఇక్కడ పూజలు క్రతువులు చేయడానికి గ్రహణ సమయంలో అవకాశం లేదు. కొన్ని తాంత్రిక ప్రక్రియల్లో మాత్రం చేస్తారు, అది వేరు. సర్వసాధారణ ప్రజానీకం మాత్రం చేయటానికి అవకాశం లేదు. కనుక ఈ చెప్పినటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. ఈ గ్రహణం అనేటువంటిది మనం ఏ పరిహారాలు అయితే చేస్తుంటామో ఆ పరిహారాలన్నీ కూడా మనకి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. కనుక ఆ పరిహారాలు చేయండి. ఈ గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు శివాలయాలు శుద్ధి చేసిన తర్వాత ఒక వెండి చంద్రబింబాన్ని, ఒక వెండి నాగపడిగని దానం చేస్తే మంచి ఈ గ్రహణ దోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకం చేయించుకోండి. ఈ రెండు చేసేటట్లయితే గ్రహణ దోష పరిహారం పూర్తిగా పోతుంది. మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఏ రాశిలో జన్మించిన వాళ్ళకైనా కూడా లభిస్తాయి. స్వస్తి.